కన్నీటి ప్రార్థన అభిషేకం మనలోకి రావాలి యేసు నామములో. ఏడవడం మనకొస్తే పరిస్థితులను తిప్పడం దేవునికి సాధ్యం. ఏడవాలి, దేవుని సన్నిధిలో కన్నీరు విడవాలి. ఈరోజు ఇక్కడ ఒక వ్యక్తి ఏమంటున్నాడంటే, నా జనులలో హతులైన వారిని గూర్చి నా తలను జలమయముగాను నా కన్ను కన్నీటి ఓటగాను ఉండునుగాక అంటున్నాడు. అంటే నా కళ్ళు ఎలా ఉండాలి? నిత్యము కారుతూ ఉండాలి, కారుతూ ఉండాలి. మీరు అనుకుంటున్నారు, ఎందుకంటే మేము ఏడవాలి, మాకు అన్ని పరిస్థితులు బాగుంటే మేము ఎందుకు ఏడవాలి అని మనం అనుకుంటా ఉంటారు. ఇక్కడ ఏమంటున్నాడంటే, తన జనులలో హతమైపోయిన వారి గురించి ఆయన ఏడుస్తున్నాడంట. మన చుట్టూ ఉన్న పరిస్థితులన్నిటి మార్చబడ్డానికి మన దగ్గరున్న అద్భుతమైన ఆయుధమే ప్రార్థన. అది కన్నీటి ప్రార్థన అయితే గనక అద్భుతాలు మనం చూడగలుగుతాం. ఈ మొదటి రోజు ప్రభు మనకందరికీ తెలియచేస్తుంది ఏంటంటే, ఈ ప్రాంతములో ఒక బలమైన ప్రార్థన చాలా అవసరం. కన్నీటి ప్రార్థన చాలా అవసరం, చాలా అవసరం అండి. దేవుని సేవకుడిగా మీకు చెప్తున్నాను, ఈ ప్రాంతం మీద చాలా రకమైన ఎఫెక్ట్ ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి కన్నీటి ప్రార్థన చాలా అవసరం. కుటుంబాల కోసం, బిడ్డల కోసం చాలా భారం అవసరం. నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లా, ఎన్నో విషయాలు చూసిన తర్వాత నేను విషయాలు చెప్తున్నాను మీ గురించి. దేవుని సన్నిధిలో కన్నీరు కార్చండి. ఈరోజు పరిస్థితులు ఏ రోజు ఏ సమయానికి ఏ సందర్భం ఎలా వస్తుందో తెలియని పరిస్థితులు, యవ్వనస్తులు ఎలాగూ అప్పగించబడుతున్నారో తెలియని పరిస్థితులు, కుటుంబాలు ఒక్క క్షణంలో ఎలా మారిపోతున్నాయో తెలియని పరిస్థితులు. కాబట్టి ఖచ్చితంగా ఒక విషయాన్ని నేను చెప్పే మాట ఏంటంటే, మీరు నా దగ్గర రమ్మనో మరేదోటో చేయమని కాదు నేను చెప్పేది. కొంత సమయం మీ పిల్లల కోసం, మీ కుటుంబాల కోసం కన్నీరు విడవండి.